ఇందుకూరుపేట మండలం మైపాడుపాలెంలో విషాద ఘటన చోటు చేసుకుంది. మైపాడు పడమటిపాలెంకు చెందిన ఊటుకూరు ఆదిశేషయ్య మరో నలుగురితో కలిసి సముద్రంలో వేటకు వెళ్లాడు. వేట సమయంలో ప్రమాదవశాత్తు పడవ బోల్తా పడడంతో ఆదిశేషయ్య నీటిలో పడిపోయాడు. గమనించిన తోటివారు కాపాడి ఇందుకూరుపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తీసుకెళ్లగా అప్పటికే మృతి చెందినట్టు వైద్యాధికారులు నిర్ధారించారు. మత్స్యకారుడు మృతితో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
ప్రసాద్, ఉట్కూరు ప్రసాద్. మేము నలుగురు ఏటకెళ్ళాము. ఏటకెళ్ళి వస్తాంగానే ఈడ పడవ తిరగబడిపోయింది. తిరగబడింది ఏదబ్బా అని చూసినప్పుడు మా వాడు నీళ్ళ పడిపోయినాడు. తీసుకుని హాస్పిటల్, ప్రభుత్వ హాస్పిటల్ తీసుకుపోయినాం, గవర్నమెంట్ హాస్పిటల్. వాళ్ళు కూడా ప్రాణం పోయిందన్నప్పుడు మళ్ళీ తీసుకొచ్చేసాం.
ఏదైనా
ఏమీ లేని వాళ్ళమి, బీతగాలు బీదోళ్ళమి. కానీ అదే ప్రశాంతమ్మ, అదే ప్రశాంత్ రెడ్డి అమ్మ గారు అను అందరికీ సహాయం చేయాలని కోరుకుంటున్నాం.
సముద్రంలో పోతేనే ప్రశాంత సముద్రంలో పోతేనే భోజనం మాకు. నలుగురు నలుగురు బోట్లోకి వెళ్ళి బోట్లో నలుగురు వెళ్ళాము. వస్తున్నాక బోటు తిరగబడిపోయింది. దాంట్లో ఆదిశేష ఆయన ఆయన బ్రతుకుతున్నాడని హాస్పిటల్కి తీసుకెళ్ళాము. అతను హాస్పిటల్కి పోతే చనిపోయి ఉన్నాడు. ఇందుకూరు కాడ తీసుకెళ్ళాము గవర్నమెంట్ హాస్పిటల్కి. అతను చనిపోయి ఉన్నాడు అని చెప్పారు. రిటర్న్ ఇంటికి తీసుకొచ్చేసాము. ఆ కుటుంబం అయితే మరీ పేద కుటుంబం. తినడం అతను పోతేనే భోజనం ఆ ఇంటికి, తినడానికి కూడా లేదు అసలు. మాకు ప్రభుత్వం నుంచి ఏదైనా సహాయం చేయాలా? మన ప్రశాంత్ అమ్మగారు ఉన్నారు, ఎంపీ గారు ఉన్నారు. మా ఆ కుటుంబానికి ఆదుకొని ఏదో చేయాలని కోరుతున్నాం మేమందరం, గ్రామ ప్రజలందరం. మాది మైపాడు టీబీ అండి. ఒక ఒక అమ్మాయి ఉందండి, ఒక బాబు ఉన్నాడండి. ఆ అమ్మాయికి మ్యారేజ్ అయింది, ఈ మధ్యలోనే మ్యారేజ్ అయింది. ఆ అమ్మాయి బాధ్యత కూడా ఏం తీరలేదు అతనికి. అతనేమో బాధ్యత చనిపోయాడు. ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటున్నామండి.